అభిమానుల మనస్సుల్లో ఎప్పటికీ కృష్ణ సూపర్ స్టారే అని పలువురు వక్తలు పేర్కొన్నారు. సూపర్ స్టార్ కృష్ణ అభిమాన సంఘం ఆధ్వర్యంలో శనివారం పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక కొత్త బస్టాండ్ సమీపంలోని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పక్కనే ఉన్న కృష్ణ విగ్రహానికి అభిమానులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. కేక్ కట్ చేసి అభిమానులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ దిరిశాల వరప్రసాద్, ఎండి ఖాజావలి, నాని తదితరులు మాట్లాడుతూ జయ అపజయాలతో సంబంధం లేకుండా ఎన్నో చిత్రాలలో నటించారని, తెలుగు ప్రేక్షకులకు మొదటిసారి హాలీవుడ్ చిత్రాల్లోని పాత్రలను పరిచయం చేసింది సూపర్ స్టార్ కృష్ణ అని కొనియాడారు. ఎవర్ గ్రీన్ హీరోలలో సూపర్ స్టార్ కృష్ణ ఒకరని, ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో నటించి తెలుగు ప్రేక్షకుల మనసులలో ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తా కాశీ, కె సూర్యారావు, సిరాజుద్దీన్, క్రియేటివ్ శంకర్, ఉమామహేశ్వరరావు, ఆదిబాబు, దుర్గారావు, కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ నటశేఖర కృష్ణ, జోహార్ నటశేఖర కృష్ణ, జోహార్ పద్మభూషణ్ కృష్ణ, జోహార్.
జోహార్ ఘట్టమనేని కృష్ణ, జోహార్ ఘట్టమనేని కృష్ణ, జోహార్ ఘట్టమనేని కృష్ణ.
శ్లోకం చెప్పండి సార్.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
ఈరోజు మే ముప్పై ఒకటిన మా అభిమాన నటుడు, hero, dashing and daring hero super star Krishna గారి యొక్క ఎనభై రెండవ జయంతి. ఆయన తెలుగు చలన చరిత్రలో మరి ఏ హీరోకి, ఇప్పుడు అందరు హీరోలకి వెనకాల బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫాదర్సో లేకపోతే ప్రొడ్యూసర్స్ ఎవరో ఉంటారు కానీ పైకి రాలేకపోతున్నారు. అటువంటిది ఏ విధమైనటువంటి సినీ నేపథ్యం లేనటువంటి కృష్ణ గారు మరి తేనె మనసుల చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులకి మరి ఆయన పరిచయం కావడం, అప్పటి నుంచి ఇంకా తిరుగు లేకుండా వైవిధ్యమైన పాత్ర పోషిస్తూ సాంఘికం, గూఢచారి సంబంధించిన చిత్రాలు, కౌబాయ్ చిత్రాలు, అల్లూరి సీతారాం లాంటి చారిత్రాత్మకమైన చిత్రాలు, అలాగే సింహాసనం లాంటి జానపద చిత్రాలు, ఇట్లా అన్ని జోనర్స్లో కూడా కృష్ణ గారు నటించి మరి ఒక నటుడు మూడు వందల యాభై చిత్రాల్లో హీరోగా నటించడం అనేది మన తెలుగు చలనచిత్రంలో ఒక కృష్ణ గారికే అది సాధ్యపడింది. ఆయన ఒక నటుడే కాదు, ఒక నిర్మాత, ఒక దర్శకుడు, ఒక స్టూడియో అధినేత, అట్లా అలాగే పంపిణీదారుడు, ఎన్నో విభాగాల్లో ఆయన పద్మాలయ మూవీస్ ద్వారా అందరికీ పరిచయతుడే. కృష్ణ గారు ఎప్పుడూ ఒకటే చెప్పారు, మనం ఎక్కువ సినిమాలు చేస్తే చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో శాఖలకు సంబంధించినటువంటి ఎన్నో వేల మంది బతుకులు ఉంటాయి. నెంబర్ వన్ ప్లేస్లో ఆయన వెలుగొందుతున్నాడు. ఆయన ఎన్నో నా సందేశాత్మక చిత్రాలు, గొప్ప గొప్ప చిత్రాలు చేశాడు. కాబట్టి త్వరలో కూడా మన రాజమౌళితో సినిమా చేస్తున్నారు. కాబట్టి మహేష్ బాబు గారు కృష్ణ గారి వారసత్వాన్ని ఆయన కొనసాగిస్తున్నాడు. తర్వాత వాళ్ళ మనవల్లో రమేష్ గారి కొడుకు కొంతమంది వస్తున్నారు. ఏదన్నా కూడా కృష్ణ గారి అభిమానుల్లో కృష్ణ గారు అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ, ఒక కుటుంబ సభ్యుడు అనే పద్ధతిలో ఉంటారు. మే ముప్పై ఒకటి అంటే అందరికీ చాలా పండగలాగా ఉంటుంది. అలాగే నవంబర్ పదిహేను చాలా దురదృష్టమైన రోజు, ఆ రోజు కృష్ణ గారు చనిపోయిన రోజు. ఈ రెండు రోజులు అభిమానులందరూ కూడా ఏవో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయనకి నివాళులు అర్పిస్తారు. మరొకసారి మా Eluru Krishna and Mahesh Babu fans association సంబంధించిన అందరూ సభ్యులు చాలామంది వచ్చారు, ఇంకా చాలామంది వస్తారు. వీళ్ళందరి తరఫున మరొకసారి కృష్ణ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి అందరికీ కూడా కృష్ణ గారు జయంతి సందర్భంగా నమస్కారాలు తెలుసు సెలవు తీసుకున్నాను.
జోహార్ సూపర్.